ఏ గుళ్ళలో వేసాలేమంటారు?
అందరికీ నమస్తే. ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్ సదాశివపేట మండల్ సదాశివపేట విలేజ్లోనే ఇక్కడ శంభులింగేశ్వర గుడి కాడికి నుంచి ఇక్కడ ముంగల్కి వస్తే బాలాజీ ఫంక్షన్ హాల్ అని ఉంటుంది. బాలాజీ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో ఒకటి కార్ది వాషింగ్ది సెంటర్ ఉంటుంది. దాని ఆపోజిట్లో రోడ్ ఉంటుంది. ఇట్లా వస్తే కనిపిస్తుంది అనమాట. మాసి మాసి భాయ్ ఇంకో ఈయనే ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇట్లా రావాలన్నమాట. అదే రోడ్ ఇక్కడ బైపాస్ దిగడం ఉంటుంది. అదే పెద్ద హైవే, హైవేకి దగ్గర గిటంగా అవుతుంది అనుకో. ఏం చెప్తున్నావు మాసీ భాయ్ రేటు?
దీని రేట్ పర్సనల్ ఉంటుంది అన్న.
పర్సనల్. ఇప్పుడు ఇంకా ఎన్ని దినాలు టైం పడుతున్నా చిన్ననీకి?
ఓ ఐదారు రోజులు పడుతుంది.
ఐదారు రోజులు పడుతుంది నీకే. పాలు అంజాది ఎన్ని ఇస్తుండొచ్చు?
పాలు అఠారా లీటర్ ఇస్తుంది.
అఠారా, పద్నాలుగు లీటర్, ఫోర్టీన్ లీటర్స్. ఒక పూటకు రెండు పూటలకు రెండు పూటలకు కలిపి పద్నాలుగు,
రెండు పూటలు కలిపి ఎయిటీన్ టు ఫోర్టీన్ లీటర్ ఇస్తుంది.
ఎయిటీ పద్దెనిమిది నుంచి పద్నాలుగు దాకా అయితే ఒక రోజుకు పా పాలు ఇస్తుంది అని అంటున్నాడు. ఈనినాక మీరు కావాలనుకుంటే వచ్చి రెండు పూటలు పాలు వెండి చూసుకోవచ్చు మీరు కావాలనుకుంటే.
పిండి చూసుకొని గుండవు.
దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా పైసలకు ఆగుతారు,
పైసలు ఏమి
పైసలు ఆగడం ఉండదా? కావాలనుకుంటే మీరు పిండి చూసుకోవచ్చు.
పిండి చూసుకోవచ్చు, నాలుగు పూటలు పిండి చూసుకోవచ్చు.
నాలుగు పూటలు పిండి చూసుకోమంటున్నాడు కావాలనుకుంటే. పా తీసుకపో, ఒక రోజు ఉండి మీరు తిండి గిటంగా పెడతారు వాళ్ళు మీకు కావాలనుకుంటే.
ఒక రోజు ఉండి పిండి చూసుకోవచ్చు.
పో కట్టయిపో. బర్రెలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఉన్నాయి. ఒకటి ఆవు గిటంగా ఉన్నది, ఒక ఎద్దు ఉంది, ఇంకోటి ఎద్దు ఉంది, రెండు నర్రలు ఉన్నాయి, ఒకటి కోలేక ఉన్నది, వేరేది ఒకటి చూలుందో లేదో ఒకటి వేరేది ఒకటి బర్రె ఉంది. కొద్ది నడిపి ఇక్కడ ఉండు, ఇక్కడికి ఏం చేస్తా.
ఎంత
దీనికి ఏం చెప్తున్నారు రేట్?
దీనికి ఒకటే
లక్ష ఇరవై వేలు. ఏక్ లాక్ బీస్ హజార్, one lakh twenty thousand. Number బోల్ తుమారా
twenty thousand one lakh starting nine seven zero four nine seven zero four seven one three six seven zero.
తుమారా nine seven zero four seven one three six seven zero. నామ్ తుమారా?
Masiuddin.
Masiuddin. పాలు ఎన్ని ఇస్తుండొచ్చు అంజాదా? ఎన్ని దినాలు టైం పడుతుంది ఈయనకి?
ఈయనకి రెండు మూడు రోజులు పడుతుంది.
రెండు మూడు రోజులు పడుతుంది.
ఇది ఈ టైం సులువు నాది గాబన్ బచ్చా దేనే వాళ్ళే.
बच्चा देने वाला है.
ఇది ఎన్ని టైం, ఎన్ని దినాలు టైం పడుతుండొచ్చు చిన్ననికి?
ఇది వారం రోజులు.
వారం రోజులు. రేట్?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
ఒకటి ముప్పై ఐదు, ఏక్ లాక్ पैंतीस హజార్, one lakh thirty five thousand. పాలు పాలు
దస్ లీటర్.
దస్ లీటర్, పది లీటర్లు అని చెప్తున్నాడు ఒక రోజుకు. తీసుకోబా. ఇది ఆడదామా కదా, ఇది ఆడిది ఉన్నది బచ్చి. ఇస్కి క్యారెట్?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పాలు పాలు
పాలు దస్ లీటర్.
దస్ లీటర్, పది లీటర్లు అని చెప్తుండు.
జున్ను వాళ్ళు ఉన్నాయి. ఎన్ని రెండు రోజులు అవుతుంది.
జున్ను వాళ్ళే ఉన్నాయంట, ఇంకా రెండు రోజులు అవుతుందంట ఆయన. ఒక లక్ష నలభై ఐదు వేలు, ఏక్ లాక్ पैंतालीस हज़ार, one lakh forty five thousand. दस लीटर दूध. इसकी क्या రేట్?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, एक लाख पैंतीस हज़ार. कब कब बच्चा देता?
అది ఎనిమిది.
हाँ? ఎనిమిది రోజులు. పాలు అంజాదా?
దస్ లీటర్.
దస్ లీటర్, పది లీటర్ల పాలు. సరే మరి, ఓకే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.